ప్రత్యేకంగా అభినందిస్తున్నాను నేను. ఆయన నడవడిక అంతా కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా దాదాపు 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా కూడా ఆయన నడవడిక కానీ, ఆయన సమాచారానికి, నియోజకవర్గ సమాచారానికి సంబంధించి మెయింటైన్ చేసే రికార్డ్స్ కానివ్వండి, ఆయన ఆలోచన ధోరణి కానివ్వండి, కొంత వినూత్నంగానే రెగ్యులర్గా మాలాంటి రాజకీయ నాయకులా కాకుండా కొంత హైటెక్లో ఉంటుంది. నేను నిజంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేను ఎక్కడా కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఏ నియోజకవర్గంలో కూడా చేసినట్టయితే నాకు గుర్తులేదు. ఆయన నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా మంచి కార్యక్రమం. కార్తీక వన సమారాధనలు ఇప్పటి వరకు కూడా కులాల పేరు మీద చేస్తూ ఉంటారు. అది కూడా ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం సాంకేతికంగా మెకానికల్గా మారిపోయాం. రోజు ఏదో ఒక పనిలో పడిపోయి మానవ సంబంధాలు కూడా తగ్గిపోయే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎవరి పని వారికి, ఇంకొకరి గురించి పట్టించుకునే సమయం లేకపోవటం, దీని మూలంగా ఏమవుతుందంటే సంబంధ బాంధవ్యాలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పడటం మూలంగా మంచి మానవ సంబంధాలు కానివ్వండి, ఒకరికొకరికి ఒకళ్ళ కష్టాలు ఒకళ్ళు తెలియజేసుకునే అవకాశం కానివ్వండి, రోజు మనం ఎదుర్కొనే కష్టాలు, ఇబ్బందులు, డిప్రెషన్ ఇవన్నిటికి దూరంగా ఉండి ఆహ్లాదకరంగా దీంట్లో చాలా మంది ఒకరికొకరికి చాలా ఆత్మీయ మిత్రులు ఉంటారు, చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిన వాళ్ళు ఉంటారు. కానీ ఎవరి పనులు వాళ్ళు పడిపోయి కలిసే పరిస్థితులు ఉండవు. ఇక్కడికి వచ్చేసరికి అందరం కలిసేసరికి నిజంగా మనసుకి మంచి తృప్తినిచ్చి హాయినిచ్చే కార్యక్రమం ఇదని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను అటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన చింతలపూడి కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి మీరందరూ కూడా మన కూటమి నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మనస్పర్ధలు లేకోకుండా మనసులో ఏదైనా ఉన్నా కూడా వాటన్నింటినీ పక్కన పెట్టి ఇక్కడికి వచ్చేసారు. అందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఏ విధంగా అయితే కలిసిమెలిసి భోజనం చేసి చక్కగా ఆహ్లాదకరంగా మనం ఈ రోజును గడుపుతున్నామో, ఇదే విధంగా మళ్ళీ వచ్చే కార్తీక వన సమారాధన వరకు కూడా మనందరం ఇదే విధంగా కలిసిమెలిసి ఒకళ్ళ సమస్యలు ఒకళ్ళు పట్టించుకుంటూ మన పార్టీలని బలోపేతం చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి మనసారా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఉన్నాను నేను. అంతేకాకుండా మరి కార్యకర్తలందరూ కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మీరు బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ అందరూ కూడా నాకు తెలిసి రైతు సోదరులు వచ్చారు. వస్తా వెలగపల్లి దగ్గర ఊరిని ధాన్యం ఎడబోస్తే అక్కడ ఆగి ఎవరూ లేరు అసలు. మళ్ళీ ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఎదిగితే ఒక రైతు వచ్చారు.
అడిగితే 1400, 1450కి కొనేశారండి, అమ్మేశామండి అంటున్నారు. ఎంత బాధాకరం ఒకసారి ఆలోచించేయండి. రైతు ఎప్పుడు కూడా ఆందోళనలోనే ఉంటాడు, ఏదో వర్షం వచ్చిందేమో ఏంటో అని చెప్పేసి. ఆ బలహీనతని, ఆ ఆందోళనని అవకాశంగా తీసుకునే దళారులు విపరీతంగా దోచేస్తా ఉన్నారు. మన సచివాలయం సెక్రటరీస్ కూడా బాధ్యతారహితంగా పనిచేస్తున్నారనేది నాకు అర్థమవుతా ఉంది. సచివాలయం అగ్రికల్చర్ సెక్రటరీస్ ప్రతి కళ్ళంలోకి వెళ్ళి, ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి, కళ్ళం నూరంగానే వెంటనే అక్కడికి వెళ్ళి ఆ ధాన్యాన్ని పరిశీలించి ఎంత తేమ ఉందో తెలియజేయాలి. అది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఎక్కువ ఉంటే ఇప్పుడు ఇందాక అక్కడే రైతులు కొంతమంది గుమిగూడారు, దారిలో వెళ్ళే వాళ్ళు కూడా గుమిగూడారు. నేను అడిగాను ఎంత తేమ శాతం ఉండాలంటే 14 ఉండాలంటున్నారు. వాస్తవానికి నిబంధనల ప్రకారం 17% ఉండాలి. 14% లేదు కాబట్టి మీకు 1500కి ఇస్తావా, 1600కి ఇస్తావా అని చెప్పేసి దళారులందరూ కూడా బేరాడుతున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి మనం చేస్తాను. మనందరం కూడా రైతులమే. ప్రభుత్వం చేసే ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని అంటే ప్రభుత్వం కోసం కాదు, మన సహచర రైతులకి మేలు చేయడం కోసం మనందరం కూడా గట్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. నేను ఏడీ గారు కూడా మాట్లాడాను, నేను గట్టిగా మందలించాను. జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పాను. నేను వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పేసి కూడా ఆ సెక్రటరీలకు కూడా చెప్పాను. నేను ఇక్కడ జరుగుతుంది ఏంటంటే దళారులు మిషన్ తీసుకొచ్చేసి మీకు 30 ఉంది తేమ శాతం, లేకపోతే 25 ఉంది తేమ శాతం, ఇంతకైతేనే కొంటానన్నారు. ఎవరు తేమ శాతం నిర్ణయించేది? ఒక చిన్న మిషన్. ఆ మిషన్ ఒక తిప్పుడు ఎక్కువ తిప్పితే 2 పాయింట్లు పెరిగిద్ది, ఇంకో 2 తిప్పులు తిప్పితే 4 పాయింట్లు పెరిగిద్ది. ఆ ఎన్ని తిప్పుతారో మనం లెక్కేయగలమా? రైతు ఎవరన్నా ఇంట్లోకి వెళ్తాడు, ఆ వచ్చే దళారికి మజ్జిగ తీసుకొస్తానుకో లోపలికి వెళ్ళి టెస్ట్ చేస్తాడు. సో రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. దయచేసి అందరూ కూడా శాసనసభ్యుల వారికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. కొంచెం నేను కూడా నా నియోజకవర్గంలో కూడా నేను పట్టించుకోవాలి ఇప్పుడు దాకా, ఇప్పుడు తెలిసింది నాకు. కాబట్టి ప్రభుత్వం చేసే కార్యక్రమాలను కూడా మీరందరూ ప్రజలకు తీసుకెళ్ళమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మన కూటమి నాయకులందరూ కూడా ఇంత చక్కటి వాతావరణం గతంలో చాలా ప్రయోగాలు చూసాం, జనతా టైంలో కానివ్వండి, లేకపోతే రకరకాల టైంలో. మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద నాయకుడు కూడా రాబోయే 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారంటే ఎంత చిత్తశుద్ధితో కూటమి ధర్మాన్ని ఆయన పాటిస్తున్నారో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాము. ఆయన కూడా కొన్ని ఆయన ఆలోచనలకి లేకపోతే క్షేత్రస్థాయిలో జరుగుతున్న దానికి ఆయన కొంత అసంతృప్తి ఉండొచ్చు. నాకు ఉంటుంది, మీకు ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది మన పార్టీ మీద, మన ప్రభుత్వం మీద. కానీ దాన్ని తీసుకురాకుండా ముందుకి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని మనందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్పిన విషయాన్ని మనందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. అదే స్ఫూర్తి ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తి చూపించారో అదే స్ఫూర్తితో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా మనందరం కూడా ఉండాలని చెప్పేసి మనం చేస్తాము. ఏదైనా సమస్యలు ఉంటే కూర్చుందాం. మనందరం కూడా సమస్యలు లేకుండా ఎందుకుంటే మన ఇంట్లోనే అనేక సమస్యలు ఉంటాయి. భార్యతో సమస్య, కొడుకుతో సమస్య, తండ్రితో సమస్య. ఏ విధంగా అయితే తీర్చుకుంటామో మనందరం కూర్చుని మనం ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటే ఆ కోరికలు ఎంతవరకు తీర్చొచ్చో వాటిని పరిశీలించి తీరుద్దాం తప్పుకోకుండా, కానీ ఎటువంటి పొరపచ్చాలు లేకోకుండా మనందరూ కూడా ముందుకు సాగాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. మరి ప్రభుత్వం కూడా చాలా, ముఖ్యమంత్రి గారు చాలా కష్టపడి ప్రభుత్వాన్ని నడుపుతున్నారని చెప్పేసి మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి, తీవ్రమైన సమస్యలు. కాబట్టి అది ఉన్నా కూడా వాటిని అధిగమిస్తూ ఏదైతే ఎన్నికల్లో చెప్పారో వాటిని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్న విషయాన్ని మనం కూడా గమనించాలి. అదేవిధంగా రోడ్లని ఏ విధంగా రిపేర్స్ చేస్తున్నారో కూడా మనందరం కూడా గమనించాలి. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాము. ఈరోజు మన ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ప్రతి రైతు కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి పేదవాడికి, అర్హత ఉన్న ప్రతి పేదవాడికి మనం గూడు ఏర్పాటు చేయాలి. ఈ 5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాల్ని మనం కల్పించి మన యువత యువకులకి భవిష్యత్తు మీద ఒక భరోసా కల్పించాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్న విషయాన్ని మనందరం కూడా గమనించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మనం చేస్తూ, క్షేత్రస్థాయిలో ఏదైతే సమస్యలు ఉంటాయో మన శాసనసభ్యుడి ద్వారా ప్రభుత్వానికి చేరవేసి వాటిని ఎట్లా పరిష్కరించాలో కూడా మరి మార్గం ఆలోచించేద్దామని చెప్పేసి మనం చేస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీ అందరితో కలిసి చక్కటి ఆహ్లాదకర వాతావరణాన్ని పంచుకునే అవకాశాన్ని కల్పించిన మన చింతలపూడి నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.